నమస్తే, welcome to S V News. Devarakonda పట్టణంలోని శ్రీ సాయిబాబా జ్ఞాన సరస్వతి దేవాలయంలో గురువారం ఆలయ అధ్యక్షులు ఇల్లందుల శ్రవణ్ కుమార్, ప్రధాన కార్యదర్శి దొడ్డి సుధాకర్లు స్వామివారికి లడ్డూలను బహుకరించారు. ఈ సందర్భంగా భక్తులచే అంగరంగ వైభవంగా స్వామివారి లడ్డూను ఊరేగింపు ద్వారా ఆలయానికి తీసుకువచ్చి విఘ్నేశ్వరుని వద్ద సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహాభాగ్యం దక్కించిన విఘ్నేశ్వరునికి కృపకు పాత్రులవుతామని తెలిపారు. ఆద్యంతం భక్తి పరవశంతో దేవాలయం మారిపోయింది. లడ్డును అందించిన కమిటీ సభ్యులను శాలువతో ఘనంగా సన్మానించి అనంతరం దేవాలయంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పానుగంటి మల్లయ్య, కోశాధికారి కర్ణాటి జనార్దన్, దొడ్డి వెంకటేశ్వర్లు, దొడ్డి సుధాకర్, మున్సిపల్ చైర్మన్ అల్లంపల్లి నరసింహ, అల్వాల్ రెడ్డి, కృష్ణారెడ్డి, జయపాల్ రెడ్డి, ఇమ్మడి భద్రయ్య, ఇల్లెందుల బుచ్చిరాములు, Karnati Venkanna, Gattu Mohanaiah, L I C senior branch manager S Ramu Chauhan ను దేవాలయంలో ప్రత్యేక పూజలు, అర్చనలు సేవించి శాలువతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శరణు శరణు వినాయక మా శరణు చేకొనురా. శరణు శరణు వినాయక మా శరణు చేకొనురా. స్థిరముగా నిన్ను వేడి కరుణించుమో గణనాయక.
శీఘ్రముగా మము శ్రీ గణనాయక రామ.
శ్రీ పాండురంగన్ని సేవించి వస్తాము.
శీఘ్రముగా మము శ్రీ గణనాయక రామ.
చిన్న చిన్న.